పేదరిక నిర్మూలనకు కుప్పం నియోజకవర్గం నుంచే శ్రీకారం చుట్టబోతున్నామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. పేదరికం లేని సమాజం కోసం వేసే తొలి అడుగు కుప్పం నుంచే మొదలు పెట్టనున్నట్లు తెలిపారు. పేదరికం లేని గ్రామం, పేదరికం లేని మండలం, పేదరికం లేని నియోజకవర్గంగా ముందు కుప్పాన్ని తయారు చేస్తామన్నారు సీఎం. దీనికోసం ఒక ప్రణాళికతో అధికారులు పనిచేయాలన్నారు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ తన విధానమని అధికారులకు తెలియజేశారు. గత అడ్మినిస్ట్రేషన్కు ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉండబోతుందని సీఎం తెలిపారు. అధికారులు ఫిజికల్, వర్చువల్ పని విధానాలకు సిద్ధపడాలని చంద్రబాబు తెలిపారు. కుప్పం అతిథి గృహంలో నియోజకవర్గ అధికారులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. రానున్న రోజుల్లో అమలు చేయబోయే ప్రణాళికపై అధికారులకు దిశానిర్దేశం చేశారు సీఎం. కుప్పం సమగ్ర అభివృద్ధికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని ఆదేశించారు. తన ప్రాధాన్యం, ఆలోచనలు, నిర్ణయాలకు అనుగుణంగా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి పనులు ప్రారంభించాలని సూచించారు. పేదరిక నిర్మూలనకు కుప్పం నియోజకవర్గం నుంచి శ్రీకారం చుట్టబోతున్నామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. పేదరికం లేని సమాజం కోసం వేసే తొలి అడుగు కుప్పం నుంచే మొదలు పెట్టనున్నట్లు తెలిపారు. పేదరికం లేని గ్రామం, పేదరికం లేని మండలం, పేదరికం లేని నియోజకవర్గంగా ముందు కుప్పాన్ని తయారు చేస్తామన్నారు. దీనికోసం ఒక ప్రణాళికతో అధికారులు పనిచేయాలని తెలిపారు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ తన విధానమని అధికారులకు తెలియజేశారు సీఎం. గత అడ్మినిస్ట్రేషన్కు ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉండబోతుందని సీఎం తెలిపారు. అధికారులు ఫిజికల్, వర్చువల్ పని విధానాలకు సిద్ధపడాలని చంద్రబాబు సూచించారు. కుప్పం అతిథి గృహంలో నియోజకవర్గ అధికారులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. రానున్న రోజుల్లో అమలు చేయబోయే ప్రణాళికలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. కుప్పం సమగ్ర అభివృద్ధికి యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేయాలని ఆదేశించారు. తన ప్రాధాన్యం, ఆలోచనలు, నిర్ణయాలకు అనుగుణంగా అధికారులు ప్రతిపాదనలను సిద్ధం చేసి పనులు ప్రారంభించాలని సూచించారు.
పేదరిక నిర్మూలనకు కుప్పం నియోజకవర్గం నుంచే శ్రీకారం చుట్టబోతున్నామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. కా పేదరికం లేని సమాజం కోసం వేసే తొలి అడుగు కుప్పం నుంచే మొదలు పెట్టనున్నట్టు తెలిపారు. ఇక ఇదే అంశం నుంచి సంబంధించిన మరింత సమాచారం మా తిరుపతి ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ అందిస్తారు. S Kiran.
Pawan, Chandrababu Naidu రెండు రోజుల కుప్పం పర్యటనలో భాగంగా నిన్న ఏదైతే పిఎస్సి కళాశాల దిగిన వెంటనే కుప్పంలోని శాంతిపురం మండలంలో గల హంద్రీ నీవాకాలను పరిశీలించడం జరిగింది. అక్కడ కూడా అధికారులకు సిరీస్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి మొత్తం కూడా సరే పనులు ఎంతవరకు వచ్చాయి ఏమనేది కూడా దగ్గరుండి పరీక్షించి మరీ తెలుసుకునడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ ఈ రోజు అయితే తిరుగు ప్రయాణం అయ్యే ముందు అయితే ఇక్కడ ఆ తిరుపతి జిల్లాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి అధికారులతో కూడా పూర్తిగా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎందుకంటే ప్రజలకు ఎవరికైతే సేవ చేయాలనుకుంటారో వాళ్ళు మాత్రమే విధుల్లో ఉండడానికి కఠినంగా చెప్పినట్టు కూడా మనకి సమాచారం అందుకుంటుంది. ఎవరైతే సేవ చేసే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఏ విధంగా ప్రజలకు సేవ చేయాలనే విషయం విషయంగానే ఉండాలి. గత గడిచిన ఐదేళ్లలో ఎటువంటి సంగతి జరిగింది మనకు తెలిసిన నేపథ్యంలో ఈసారి మాత్రం అటువంటి ఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా అధికారులకి ఆ సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఇట పోలీసు అధికారులకు కావచ్చు, రెవెన్యూ అధికారులకు కావచ్చు, పూర్తిగా ఆ ప్రభుత్వ అధికారులతోనే కాకుండా ఆ ఎమ్మెల్యేలకి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలోని ఆ మంత్రులకు కూడా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశించడం జరిగింది. ఎటువంటి ఆ ప్రజలు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందాల్సిన ప్రతి ఒక్క సంక్షేమం కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఆ మేము మీ దగ్గరికి వచ్చినా వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి మీరు చేసే బాధ్యత ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా గతంలో టీడీపీ కార్యకర్తలు ఏదైతే ఇబ్బంది పెట్టారో అటువంటి ఘటనలు ఆ ఇక్కడ జరగకుండా ఉండాలి. టీడీపీ వాళ్ళ వాళ్ళే కాదు, వైసీపీ వాళ్ళే కాదు, ఎవరినైనా ఇబ్బంది పెట్టేది కక్షపూరిత ఏదైనా ఆ సంఘటనలు కూడా చిత్తూరు జిల్లాలో జరగకూడదని చెప్పేసి, ఇది మన సొంత నియోజకవర్గం కాబట్టి ఖచ్చితంగా ఆ పక్కనే చిత్తూరు జిల్లాకు సంబంధించి అదేవిధంగా సిఎస్ పద్దెనిమిది కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు అందరూ ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికి ఆ కుప్పం నియోజకవర్గంలో ఎటువంటి సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతలు జరగకుండా, రౌడీ షీటర్లు అనేది ఎక్కడైనా వినిపిస్తే వాళ్ళకి కఠినంగా శిక్షలు ఉంటాయని చెప్పేసి కూడా వాళ్ళని విధుల్లో నుంచి తొలగిస్తామని చెప్పేసి కూడా చంద్రబాబు వీళ్ళకి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది.
Right, thanks for the updates Kiran.